भारत माता की जय जय श्री राम जय श्री राम जय श्री राम नरेंद्र मोदी గారి నాయకత్వం జేพี నడ్డ గారి నాయకత్వం కిషన్ రెడ్డి గారి నాయకత్వం ధర్మేంద్ర ప్రదన్ గారి నాయకత్వం भारत माता की जय భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశల సందర్భంగా సభాధ్యక్షత వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రివర్యులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు నేటి రాష్ట్ర కార్యవర్గ సమావేశాల ముఖ్య అతిథి గౌరవ కేంద్ర మంత్రివర్యులు శ్రీ ధర్మేంద్ర ప్రధాన్ గారు ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు పార్లమెంటరీ పార్టీ బోర్డు మెంబర్ గౌరవ రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారు వేదికపైనటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ శాసనసభ్యులు గౌరవ శాసన మండలి సభ్యులు భారతీయ జనతా పార్టీ జాతీయ రాష్ట్ర నాయకులు ఈ కార్యవర్గ సమావేశంలో పాల్గొన్నటువంటి నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలంగాణ ప్రజలకు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదం తెలిపే తీర్మానం ప్రవేశపెట్టే అవకాశం కలిగినటువంటి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరికీ తెలిసిందే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు భారతీయ జనతా పార్టీకి విడదేరాని సంబంధం గతంలో రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నటువంటి డాక్టర్ లక్ష్మణ్ గారి నేతృత్వంలో ఆరు పార్లమెంటు స్థానాలు గెలిచిన తర్వాత ఆ విజయ పరంపర నేటి కిషన్ రెడ్డి గారి అధ్యక్షతన ఎనిమిది పార్లమెంటు సభ్యులు ఎనిమిది మంది సభ్యులు ఎనిమిది మంది శాసన సభ్యులు గెలిచినటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం దీని ప్రధాన కారణం ఏంటంటే గతం నుంచి కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఈ తెలంగాణ రాష్ట్రంలో ధర్మాన్ని కాపడం కోసం పేద ప్రజల సంఘ పేద ప్రజలను కాపడం కోసం ఈ పాలక నుంచి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు చేస్తున్న ఉద్యమాలు చేస్తున్న పోరాటాలు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా అన్నింటినీ భరిస్తూ అన్నిటికీ తెగిస్తూ చేస్తున్న ఉద్యమాల ఫలితంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు భారతీయ జనతా పార్టీ మీద ఒక విశ్వాసం నమ్మకం ఏర్పడిందనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది సరే మధ్యలో శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు చూసి మోసపోయిన తర్వాత వాస్తవాలను చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రజలు మాకు కాంగ్రెస్ పార్టీ గ్యారెంటీ మీద నమ్మకం లేదు మాకు ఏకైక గ్యారంటీ నరేంద్ర మోడీ గారి గ్యారంటీ మీద మాత్రమే మాకు విశ్వాసం ఉందనే విషయాన్ని గుర్తించిన ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగా శాసనసభ్యులు ఎన్నిక జరిగినటువంటి తప్పిదాన్ని గుర్తించి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఓటు వేసిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సి వస్తుంది కేవలం నరేంద్ర మోడీ గారు ఇచ్చిన స్ఫూర్తి నరేంద్ర మోడీ గారి యొక్క గ్యారంటీ విషయంలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు విశ్వసించారు కాబట్టి మనం ఎనిమిది పార్లమెంటు స్థానాల్లో మనం గెలిపించడం జరిగింది ఒక స సరిహద్దు ఒక ఆర్మీ జవాన్ ఆడితే మాకు గ్యారంటీ నరేంద్ర మోడీ అంటారు ఒక సామాన్య రైతును ఆడితే మాకు సబ్సిడీ ఇస్తూ మా మద్దతు ధర మాకు నరేంద్ర మోడీ గ్యారంటీ అంటారు ఒక నిరుద్యోగ యువత ఆడితే ఇలా ప్రధానమంత్రి రోజ్గార్ మేలా పెడుతుని పది లక్షల మంది ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఒక నరేంద్ర మోడీ మాకు గ్యారంటీ అంటారు ఒక పేద ప్రజలను ప్రశ్నిస్తే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్ని యోజన పెడుతుని మాకు తిండి పెడుతున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు మాకు గ్యారంటీ అడ్డారు ఒక అక్క నడితే మాకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు నిర్మించిన ఘనత నరేంద్ర మోడీ గారు అంటే నరేంద్ర మోడీ గారు మాకు గ్యారెంటీ ఒక గ్రామీణ ఉపాధి హామీ మహిళలు నడితే మాకు ఉపాధి కల్పించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఒక సామాన్య మహిళ కూడా పరిస్థితి చెప్పే పరిస్థితి అలా తెలంగాణ రాష్ట్రంలో వచ్చేది ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రజలు అడితే కూడా ఒక గ్రామీణ ప్రాంతం ఒక సర్పంచ్ నడితే మాకు నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం వచ్చిన నిధుల వల్లనే ఇంత అంత అభివృద్ధి చేస్తామనే విషయాన్ని ఒక గ్రామీణ ప్రాంతంలో సర్పంచ్ అడతాడు ఒక కార్పొరేటర్ మాకు గ్యారంటీ నరేంద్ర మోడీ అంటారు ఒక కౌన్సిలర్ మాకు నరేంద్ర మోడీ గారు గ్యారంటీ అంటారు ఒక వార్డు మెంబర్ వచ్చి పార్లమెంటు స్థాయి వరకు అన్ని పార్టీల నాయకులు కూడా మాకు నరేంద్ర మోడీ గారి గ్యారంటీ అని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన వాతావరణం పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వచ్చింది కాబట్టి ఎనిమిది పార్లమెంటరీ స్థానాల్లో ఇలా భారతీయ జనతా పార్టీ గెలిచింది మిగతా స్థానాలు కూడా అనుకున్న స్థాయిలో కూడా ప్రజలు మనకు వేసే ప్రయత్నం చేశారు కాబట్టి ఈ విషయంలో మనం ఆలోచించాల్సిన ఉంది కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు పేరుతో మోసం చేసిన తర్వాత దాని నుంచి ప్రజలను దృష్టి మళ్లించడానికి పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం దేశంలో ఏర్పడితే రిజర్వేషన్లు రద్దు చేస్తారు రాజ్యాంగాన్ని మార్స్తారు అని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేసినప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీ మాటలను విశ్వసించలే మాకు గ్యారంటీ నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో రాజ్యాంగాన్ని రక్షించే వ్యక్తి నరేంద్ర మోడీ గారు బాబాసాబ్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశాన్ని పాలిస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి భావించిన ప్రజలు కాంగ్రెస్ పార్టీ మాటలు పట్టించుకునే విషయం పట్టించుకోలేని విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మోడీ గారి మీద గ్యారెంటీ ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు చేశారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నరేంద్ర మోడీ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో రామారాజ్యం రావాలి నరేంద్ర మోడీ గారు రాజ్యం రావాలని చెప్పి ఒక ఆలోచనతోని మనం చేస్తున్న అనేక ఉద్యమాలకు భరోసా ఇచ్చి మనకు అండగా దండగా ఉండేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది తెలంగాణ ఉద్యమ సమయంలో కానీ దాని తర్వాత జరిగిన పోరాటాల ఫలితంగా కానీ దాని తర్వాత జరిగిన ప్రజా సంగ్రామ యాత్ర విషయంలో కానీ దాని తర్వాత కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగిన ఆందోళన కార్యక్రమాల్లో ఇలా కార్యకర్తలు పోరాటం చేసిన తీరును చూసి ఇలా భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి ఏ పార్టీ కార్యకర్తల మీద ఇన్ని కేసులు ఇవ్వనా కేవలం ఇక్కడున్న అనేక మంది జిల్లా అధ్యక్షులు అనేక మంది రాష్ట్ర అనేక మంది రాష్ట్ర స్థాయి నాయకులు అనేక మంది వివిధ హోదా ఉన్నటువంటి నాయకులు ఉన్నారు ఒక్కొక్క కార్యకర్త మీద ఒక్కొక్క నాయకుడి మీద నలభై యాభై కేసులు అనేక మంది జిల్లా అధ్యక్షులు సహా మండల స్థాయి పోలింగ్ బూత్ స్థాయి వరకు అనేక మంది కార్యకర్తలు జైలుకు పోయిన విషయాన్ని ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలు గుర్తించి కాబట్టి వాళ్ళ పార్లమెంట్ ఎన్నికల్లో మనకు ఓట్లేసి గెలిపించారు ఎక్కడ కూడా ఎవరికి అడిగలే ఇలా పోలింగ్ బూత్ అయితే మేము గెలిచామంటే ఇవాళ ఎక్కడ కూడా బండి సంజయ్ ఇక్కడ గెలిచామంటే ఏ నాయకులు కూడా పోలింగ్ బూత్ లో తిరగలే మేము ఇంటింటికి తిరిగేలా తిరిగే అవకాశం లేకుంటే పార్లమెంటు ఎన్నికలు మేము గెలిచింది పోలింగ్ బూత్ స్థాయిలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పటిష్టంగా ఉంది కాబట్టి పోలింగ్ బూత్ స్థాయిలో కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి మోడీ గారి గ్యారంటీ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు కాబట్టి ఇవాళ కార్యకర్తలు పని పనిచేసిరు కాబట్టి నాయకులందరూ సమిష్టిగా పనిచేసిరు కాబట్టి కలిసిమెలిసి పనిచేసి కాబట్టి వాళ్ళ మోడీ గారి ఆశీర్వాదంతో కార్యకర్తల కష్టార్చితంగా వాళ్ళ పార్లమెంట్ సభ్యులుగా మేము గెలుస్తాం మా గెలుపు అయిపోయిందన్న నెక్స్ట్ మేమందరం మీ గెలుపు కోసం ప్రయత్నం చేస్తాం వాళ్ళ రాబోయే రోజుల్లో సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి గ్రామస్థాయి ఎన్నికలు వస్తున్నాయి స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి ఇక్కడ నాయకులందరం కూడా మాకు ఏకైక ఎజెండా మా కోసం మా గెలుపు కోసం పార్టీ జెండా కోసం పార్టీని గెలిపించడానికి భుజం మీద జెండా మోసంటే ఈ తెలంగాణ రాష్ట్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకుడు ఎట్టి పశులో ప్రజాప్రతినిధులు చేయడమే లక్ష్యంగా మేమందరం కష్టపడి పని చేస్తాం మా టార్గెట్ ఎంత అయ్యాలి మీరు వేయాలి మీ గెలిపే మా టార్గెట్ ఎందుకంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటే ప్రజల ఆలోచన విధానం మారింది మొదటి కాంగ్రెస్ బీజేపీ ఒకటి బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అని రెండు పార్టీలు చెప్తున్న విషయాన్ని ఇలా ప్రజలు తిరస్కరించి వాళ్ళు ఇలా మేమందరం కూడా ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు ఇలా ఇలా కాంగ్రెస్ పార్టీకి శాసనసభ్యులు పోతున్నంటే కేసీఆర్ఏ ఇలా బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీకి పంపుతున్నాడు ఈ తెలంగాణ రాష్ట్రంలో అయితే బీఆర్ఎస్ పార్టీ ఉండాలి లేకుంటే కాంగ్రెస్ పార్టీ మాత్రం ఉండాలి భారతీయ జనతా పార్టీ కనుక తెలంగాణ రాష్ట్రంలో అధికారులకు వస్తే మనకు పుట్టగతులు ఉండవు ఈ అనేక సంవత్సరాలు అనేక ప్రయాలు భారతీయ జనతా పార్టీ తిరిగి అధికారులకు వస్తుంది మా అవినీతి బండారం బయట పెడతారన్నటువంటి భయంతో ఈ రెండు పార్టీలు ఒకటే డ్రామాలు ఆడుతూ ఎలా ఇలా తెలంగాణ ప్రజలను ఇలా అయోమయాన్ని గురి చేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి నిద్ర ప్రభుత్వం కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కాబట్టి ఎక్కడ చూసినా కూడా ఈ దేశం సుభక్షంగా సుభక్షిగా ఉండాలంటే ఈ దేశం కాపాడబడాలంటే ఈ దేశం రక్షింపబడాలంటే ఈ దేశంలో పేదల బతుకులు బాగుపడాలంటే ఇలా నరేంద్ర మోడీ గారే దేశ ప్రధానిగా ఉండాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలు విశ్వసించారు కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా చూడాలని చెప్పి ఏకైక లక్ష్యంతో మా ఓటు బీజేపీకి పార్లమెంట్ సభ్యులకేస్తే వాళ్ళు పోయి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడంలో వారు ఓటేస్తారని ఒక నమ్మకంతో మాకు ఓట్లేసి గెలిపించారు ఇవాళ ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు గెలిపించారు ఇవాళ తెలంగాణ రాష్ట్రం గురించి పార్లమెంట్లో చర్చ జరుగుతున్నది ఏ ఎంపీని కలిసినా కూడా ఏ మంత్రిని కలిసినా కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రాజు రాబోయే రోజుల్లో ఏర్పడేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎలాంటి అనుమానాలు లేదని చెప్పి ఇవాళ దేశంలో జాతీయ నాయకత్వానికి ఒక విశ్వాసం ఏర్పడేది అందుకే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను దయచేసి ఆలోచించండి ఇలా ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులను గెలిపించారంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నారు బీఆర్ఎస్ పార్టీని అడ్రస్ లేకుండా చేసే ప్రయత్నంలో ఇవాళ కా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా ఉన్నారు ఇవాళ ఆరు గ్యారెంటీస్ కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది రైతులను మోసం చేసింది ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే ఇలా కిసాన్ సమ్మాన్ నిధి పేరుతో రైతుల అకౌంట్లో డబ్బులు వేసిన విషయాన్ని ఒక్కసారి మనం గుర్తుంచుకోవాలి ఎంఎస్పి పెంచిన విషయాన్ని ఒక్కసారి మనం గుర్తుంచుకోవాలి ఇచ్చిన మాట తప్పని వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన గ్యారంటీని అమలు చేసే వ్యక్తి నరేంద్ర మోడీ గారు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనందరం కార్యకర్తలుగా నాయకులుగా మనం కార్యకర్తలను కాపాడుకోవసం ఉంది పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అరాచకాలు పాల్పడదు పోలీసుల ద్వారా ఏ విధంగా అరాచకాలు పాల్పడదు దానికి రెండు తెల్ల కాంగ్రెస్ పార్టీ అదే ప్రయత్నం చేస్తూ ఉన్నది అందుకే రాహుల్ గాంధీని చెప్తున్నాడు ఇవాళ బీఆర్ బీజేపీ అంటు వ్యాధి అని చెప్పి ఇలా బీజేపీ నిరుద్యోగ సమస్యలు అంటు వ్యాధి దేశవ్యాప్తంగా ఉన్నారు ఇవాళ నేను సవాల్ చేస్తున్నా రాహుల్ గాంధీకి నీకు దమ్ ఉంటే ధైర్యం ఉంటే ఒక్కసారి ఉస్మానియా యువసుడికి సెక్యూరిటీ లేకుండా పోతే ఉస్మానియా యువసుడు విద్యార్థి నిరుద్యోగ యువత అంతా కూడా నీకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాలి గెలిచిన వెంటనే సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాన కాంగ్రెస్ పార్టీ ఇలా గెలిచి ఏడు నెలలు అయినప్పుడు కూడా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా ఇవాళ ఇంకా ఐదు నెలల్లో రెండు లక్షల ఉద్యోగాలు ఏ విధంగా ఖాళీలు భర్తీ చేస్తుందో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది ఉస్మానియా అను విద్యార్థులు ఉద్యమాలు చేస్తుంటే ఇలా పోలీసుల ద్వారా అనగదొక్క ప్రయత్నం చేస్తున్న విషయాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం గుర్తించుకోవాలి ప్రధానమంత్రి రోజ్గారు మేలా పెడుతుని నరేంద్ర మోడీ గారు పది లక్షల మందికి ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చిన విషయాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వం గుర్తుంచుకోవాలి ఇవన్నీ గమనించిన ప్రజలే ఇవాళ మాకు ఎట్టి బస్సులో ఈ దేశానికి నరేంద్ర మోడీ గారు తప్ప వేరే వ్యక్తి ప్రధానిగా ఒప్పుకునే ప్రసక్తే లేదని భావించి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ప్రధానమంత్రి అభ్యర్థి కరెంట్ మీరు ఆలోచించండి కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏ బహిరంగ సభలు కానీ ఏ సమావేశాలు కానీ మా కాంగ్రెస్ పార్టీ అధికారులకు వస్తే ఐఎన్డిఏ అధికారులకు వస్తే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తామని చెప్పి ఎక్కడ ధైర్యంగా చెప్పిన దాఖలాలు లేవున్న విషయాన్ని ఒక్కసారి మనం గుర్తుంచుకోవాలి అరే దేశ ప్రధాని అభ్యర్థి లేని కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికల్లో ఓటేస్తామని చెప్పి ప్రజలందరూ ఆశ్చర్యానికి గురయే నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రిగా ఉండే అర్హత ఉందని భావించి ఓటేసిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇవన్నీ గమనించిన తర్వాత మనము ఏ స్థాయిలో పనిచేయాలి మీరు ఆత్మవిమ చేసుకోండి వాళ్ళ గతంలో బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఏ విధంగా ఉద్యమాలు చేస్తామో ఏ విధంగా అగ్రసివ్గా మన ఫైట్ చేస్తామో ఏ విధంగా తెగించి ఫైట్ చేస్తామో ప్రజలకు ఏ సమస్య వచ్చినా ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా వాళ్ళకు ఒక భరోసా కల్పించే విధంగా ఒక విశ్వాసం కల్పించే విధంగా పోలీస్ లాఠీ దెబ్బలకు భయపడకుండా జైళ్లకు భయపడకుండా కేసులకు భయపడకుండా ఏ విధంగా పని పనిచేస్తామో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా అదే అరాచకాల్లో పాల్పడుతుంది కాబట్టి కార్యకర్తలు నాయకులు అందరూ కూడా అదే వాతావరణంలో పనిచేసినటువంటి అవసరం తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఏర్పడేది ప్రజలు మళ్ళీ ఆలోచిస్తున్నారు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మోసం చేస్తే తప్పిపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం మేము ఏ బీజేపీకే ఓటు వేయాలి కానీ ఆరు గ్యారెంటీలు మోసం చేసి కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం బీఆర్ఎస్ పార్టీ మోసం చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో మాకు విశ్వాసం కల్పించి మాకు భరోసా ఇచ్చి మమ్మల్ని ఆలుకునే ప్రయత్నం చేసి మా కోసం ఫైట్ చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ తిరిగి కాంగ్రెస్ పార్టీ మోసం చేసే ప్రయత్నం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ అరాచకాలు చేసే ప్రయత్నం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజలు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నది మాకు వండగా ఉండడానికి తిరిగి భారతీయ జనతా పార్టీకి మాకు సిద్ధంగా ఉందని చెప్పి ఇలా ప్రజలు తిరిగి మన మీద నమ్మకం విశ్వాసంతో మన కోసం ఎదురుస్తున్నారు ఇటువంటి పరిస్థితుల్లో మనం ప్రజలకు అండగా ఉండాల్సిన అవసరం ఉంది ప్రజలకు చేరువగా ఉండ కావాల్సిన అవసరం ఉంది ప్రజలకు ఒక భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది తిరిగి ఉద్యమాలను ప్రారంభించాల్సిన అవసరం ఉంది అగ్రెసివ్గా పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మనం తెలంగాణ ప్రజలు ఏ విధంగా మనకు ఓట్లేసి గెలిపించారో మనకు అండగా ఉన్నారో బట్ ఆ తెలంగాణ ప్రజలకు మనందరం ముందుగా సెల్యూ చేయాల్సిన అవసరం ఉంది అందుకే ముందుగా అందరం కూడా ఒక్కసారి మనకు ఎనిమిది పార్లమెంటు స్థానాల్లో గెలిపించి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచి నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో ఎనిమిది పార్లమెంటరీ స్థానాల్లో గెలిపించిన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక్కసారి అందరం లేచి సెల్యూట్ చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తున్నా తెలంగాణకు సెల్యూట్ భారత్ మాతాకి భారత్ మాతాకి అందుకే ఈ తెలంగాణ సెల్యూట్ పేరుతో తెలంగాణ ప్రజలకు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాను రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ మార్చ్ టు మే రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు సీట్లకు గాను ఎనిమిది సీట్లు గెలిపించి కాంగ్రెస్కు సరి సమానంగా నిలిపిన తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గం సల్యూట్ చేస్తుంది ఈ ఎన్నికలో బీజేపీ ఎనిమిది సీట్లు గెలిచి మొత్తం నూట పంతొమ్మిది శాసనసభ నియోజకవర్గాల్లో నలభై ఆరు నియోజకవర్గాలు ఆధిపత్యం సాధించింది ఇంతటి గొప్ప విజయాన్ని అందించిన తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో మారిన రాజకీయ పరిస్థితుల్లో అధికారం ఉన్న కాంగ్రెస్ పార్టీకి బీజేపీని ప్రత్యామ్నాయంగా భావించిన తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు వచ్చే శాసనసభ ఎన్నికల నాటికి ప్రధాన ప్రతిపక్షంగా తెలంగాణ ప్రజల ఆకాంక్షల కోసం ప్రజల పక్షాన బీజేపీ పోరాటం చేస్తుందని రాష్ట్ర కార్యవర్గం తెలంగాణ ప్రజలకు హామీ ఇస్తుంది స్వతంత్ర భారత చరిత్రలో వరుసగా నెహ్రూ తర్వాత ప్రధాన మంత్రి మంత్రిగా ఎన్నికై మోడీ గారికి బీజేపీ రాష్ట్ర కార్యవర్శ రాష్ట్ర కార్యవర్గం అభినందన తెలియజేస్తున్నది కాంగ్రెస్ దాని మిత్రపక్షాలు ఎన్నికల సందర్భంగా బీజేపీ పైన వ్యక్తిగతంగా నరేంద్ర మోడీ గారి పైన ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా ప్రజలు బీజేపీ మిత్రపక్షాలకు బీజేపీ మిత్రపక్షాలకు పట్టం కట్టారు వచ్చే ఐదు సంవత్సరాల కాలం పాటు బీజేపీ ఎన్నికల సమయంలో ఇచ్చిన అన్ని వాగ్దానాలను అమలు చేసి వచ్చే ఎన్నికల్లో మరింత ఘన విజయం సాధించి స్వతంత్ర భారత చరిత్రలో కొత్త అధ్యాయం లిఖిస్తుందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గం భావిస్తున్నది ఈ తీర్మానానికి మీరందరూ